మన నిడదవోలు యొక్క అసలు పేరు మీకు తెలుసా? మన నిడదవోలు ఈనాటి పట్టణం కాదు, ఒకప్పుడు రాజ్యం అన్న సంగతి మీకు తెలుసా? కాకతీయ రాణి రుద్రమదేవి మన నిడదవోలు యొక్క కోడలన్న సంగతి మీకు తెలుసా? మరి అటువంటి నిడదవోలు యొక్క కోడలు అయినటువంటి రాణి రుద్రమదేవి మన నిడదవోలు యువరాజు అయినటువంటి చాళుక్య వీరభద్రునితో మల్ల యుద్ధం ఎందుకు చేసిందో మీకు తెలుసా? ఇలాంటి విశేషాలన్నీ తెలుసుకోవాలంటే కనుక తప్పనిసరిగా నా ఈ వీడియో చివరి వరకు చూసి తెలుసుకుంటారని అయితే ఆశిస్తున్నానండి. రండి మరి వీడియోలోకి వెళ్దాం. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అంటాడండి శ్రీశ్రీ గారు. ఏ దేశ చరిత్ర సంగతి ఎలా ఉన్నా కానీ మన నిడదవోలు యొక్క చరిత్ర తెలుసుకుంటే మాత్రం మన గుండె గర్వంతో ఉప్పొంగుతుందండి. కారణం ఏంటంటే, ఒకప్పుడు మన నిడదవోలులో గుర్రపు డెక్కల చప్పుడుతోటి, ఏనుగుల గింకారాలతోటి, సైనికుల కవాతులతోటి చాలా కోలాహలంగా ఉండేది. అవునండి, ఇది నిజం. ఈనాటి నిడదవోలు ఒకప్పటి రాజ్యం ఉన్న సంగతి మీలో చాలామందికి తెలియకపోవచ్చు. ఈ విషయం తెలుసుకుంటే మాత్రం మనలో చాలామందికి ఆశ్చర్యం కలుగుతుందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరరావు మాట్లాడుతున్నానండి. ఈరోజు నా ఈ వీడియోలో మీకు నిడదవోలు చరిత్ర క్లుప్తంగా మీకు నా ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. నిడదవోలు యొక్క చరిత్ర, నిడదవోలు యొక్క అసలు పేరు మీకు నా ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా ఈ వీడియో చివరి వరకు చూసి నిడదవోలు గురించి మీకు తెలిసినటువంటి సంగతులన్నీ కూడా తప్పనిసరిగా నా కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. మన నిడదవోలు యొక్క అసలు పేరు నిర్వజ్యపురం. మన నిడదవోలును పరిపాలించినటువంటి రెండవ విజయాదిత్యుడు తన రాజ్య విస్తరణలో భాగంగా 108 యుద్ధాలు చేసి ప్రతి యుద్ధంలోనూ విజేతగా నిలిచి 108 శివాలయాల్ని ఈ ప్రాంతంలో నిర్మించి ఈ 108 యుద్ధాల వల్ల, యుద్ధంలో మరణించిన వారి వల్ల తనకంటిన పాప పరిహారంలో భాగంగా ఈ ప్రాంతంలో ఆయన 108 శివాలయాలను నిర్మించి నిరవధ్య అనే బిరుదు అయితే పొందడం జరిగిందండి. నిరవధ్య అంటే పాపము లేనివాడని అర్థం. అలాగా ఆయన పేరు మీద ఏర్పడింది ఈ నిరవధ్యపురం. అది కాలక్రమేణా నిరవధ్యపురము, నిరవధ్యప్రోలు, నిడుదప్రోలు, నిడదవోలుగా మారిందండి. అదండి యొక్క నిడదవోలు యొక్క పేరులో ఉన్నటువంటి అసలు రహస్యం. అయితే ఈ చాళుక్యుల పరిపాలన తమ పరిపాలనా కాలంలో 972 తర్వాత ఈ నిడదవోలుని తమ రాజ్యం నిడదవోలులో నడుస్తున్నా కానీ తమ రాజమందిరం మాత్రం రాజమండ్రి కేంద్రంగా చేసుకుని అక్కడైతే వాళ్ళు నిర్మించుకోవడం జరిగిందండి. ఈ రాజమందిరం ప్రాతిపదికగానే రాజమండ్రి అనే పేరు కూడా ఏర్పడినట్టుగా కొంతమంది అయితే చెప్తారండి. అయితే ఇక్కడ ఇప్పటికీ సామాన్య జనం, నిడదవోలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాన్య జనం ఈనాటికి కూడా రాజమండ్రిని రాజమందిరంగా పిలవటం మనం గమనించవచ్చండి.
అలాగా ఈ నిడదవోలు రాజ్యం కాలక్రమేణా వాళ్ళు తమ రాజధానిని రాజమండ్రిగా మార్చినట్టుగా కూడా మనం చరిత్రలో తెలుసుకోవచ్చండి. భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామం, సామర్లకోట లాంటి పంచారామ క్షేత్రాలను నిర్మించింది కూడా రెండవ చాళుక్య భీముడేనండి. తెలుగు జాతి ఐకమత్యం కోసం, తెలుగు భాష ఔన్నత్యం కోసం నిరంతరం కృషి చేసినటువంటి కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు అఖండ శౌర్య పరాక్రమవంతురాలైనటువంటి తన కుమార్తె రాణి రుద్రమదేవిని మహావీరుడైనటువంటి మన నిడదవోలు యువరాజు అయినటువంటి చాళుక్య వీరభద్రునికి ఇచ్చి వివాహం చేయడానికైతే ఆయన నిశ్చయించాడు. అయితే ఈ వివాహానికి రాణి రుద్రమదేవి అయితే అంగీకరించలేదు. కారణం ఏంటంటే ఆమె ఉద్దేశ ప్రకారం ఎవరైతే తనని ముఖాముఖి పోరాటం చేసి, అంటే ద్వంద్వ యుద్ధం చేసి తనను ఓడించగల వీరుడికే నేను తల వంచి తాళి కట్టించుకుంటానని ఆవిడైతే శపథం చేసిందండి. దీంతో మన చాళుక్య వీరభద్రుడు సై అన్నాడు. అలాగా ఈ చాళుక్య వీరభద్రుడు సై అనడంతో రాణి రుద్రమదేవి అదే పట్టు మీద నిలవటంతో వీరిద్దరి మధ్య ద్వంద్వ యుద్ధం తప్పనిసరి అయిందండి. అయితే ఈ మల్ల యుద్ధం వారిరువురికి నడుమ సుమారుగా 24 గంటల పైగానే నడిచిందంట. అయితే ఈ మల్ల యుద్ధం 24 గంటల పైగానే నడిచినా కానీ ఎవ్వరూ కూడా పరాజితులుగా మిగలలేదు. ఇద్దరు కూడా సమవుజ్జీలుగా రాత్రి పగలని తేడా లేకుండా అయితే వాళ్ళు పోరాటం చేశారు. అయితే ఈ మల్ల యుద్ధంలో విజేతలు నిర్ణయించడంలో న్యాయ నిర్ణేతలు సందిగ్ధంలో పడిపోయి తలలో పట్టుకోవాల్సి వచ్చింది. కారణం ఏంటంటే ఎవరు కూడా తగ్గట్లేదు. ఇద్దరు కూడా మల్ల యుద్ధంలో యోధాను యోధులుగా పోరాడి ఇద్దరు కూడా అజేయంగా నిలిచారు. అనేక చర్చోపచర్చల అనంతరం ఇక్కడ ఉన్నటువంటి న్యాయ నిర్ణేతలు, ఆ సభలో ఉన్నటువంటి న్యాయ నిర్ణేతలందరూ చర్చించి ఇద్దరిని సమవుజ్జీలుగా ప్రకటించడంతో ఈ మల్ల యుద్ధం ఆగింది. అయితే మల్ల యుద్ధంలో ఇద్దరిని సమవుజ్జీలుగా నిర్ణయించి ఇద్దరిని విజేతలుగా ప్రకటించడంతో అందరూ హర్షధ్వానాలు చేశారు. అప్పుడు ఈ రాణి రుద్రమదేవి వివాహానికి అయితే అంగీకరించడం జరిగింది. దానికి మన చాళుక్య వీరభద్రుడు కూడా అంగీకరించి వివాహానికి ఏర్పాట్లు జరగడం ప్రారంభించింది. రాణి రుద్రమదేవి వివాహానికి అంగీకరించడంతో మన నిడదవోలు ఖ్యాతి దేశ విదేశాల్లోనూ కూడా వ్యాపించిందండి ఆ రోజుల్లో. అనంతరం కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు వీరిరువురి వివాహాన్ని అంగరంగ వైభవంగా జరిపించాడట ఆ రోజుల్లోనే. అయితే కాలక్రమేణా ఈ రాణి రుద్రమదేవికి మన చాళుక్య వీరభద్రునికి ఇద్దరు ఆడపిల్లలు అయితే జన్మించారని ఒక కథనం అండి. లేదు, వీరికి పిల్లలు లేరు. ఈ పిల్లలు లేకపోవటం వల్ల రాణి రుద్రమదేవి మామిడమ్మ, రుయ్యమ్మ అనే ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకుని పెంచుకున్నదని కూడా మరో కథనం ఉందండి. అయితే ఈ చాళుక్య వీరభద్రుడికి అంతకు ముందే వివాహం అయిందని, అతనికైతే ఒక పుత్రుడు ఉన్నాడని కూడా ఒక కథనం ఉందండి. ఇందులో నిజ నిజాలు ఏంటనేది మనం తెలుసుకోవాలి. అయితే ఈ రాణి రుద్రమదేవిని వివాహం చేసుకున్న తర్వాత ఈ మామిడమ్మ, రుయ్యమ్మ పెద్దవాళ్ళైన తర్వాత తన కాకతీయ రాజ్యాన్ని అయితే వారికి పుట్టిన సంతానానికి ఇవ్వటానికైతే ఆవిడ నిశ్చయించిందని ఒక కథనం. లేదు, నా కుమారుడికి అంటే ఇతను ఈ చాళుక్య వీరభద్రుడు ముందు చేసుకున్న భార్య తాలూకు సంతానమైనటువంటి అబ్బాయికి ఇచ్చి చేయాలని ఈయన డిమాండ్ చేశాడని కూడా చెప్తారండి. ఏదేమైనా కానీ రాణి రుద్రమదేవి తన రాజ్య విస్తరణలో భాగంగా అనేక యుద్ధాలు చేసినప్పుడు మన చాళుక్య వీరభద్రుడు చేదోడు వాదోడుగా ఉండి ఆమెకు అనేక యుద్ధాల్లో సహాయం చేశాడని చరిత్ర అయితే చెప్తుందండి. వీరిరువురికి వివాహం జరిగినట్టు, అంటే రాణి రుద్రమదేవికి చాళుక్య వీరభద్రునికి మధ్య వీరిరువురికి వివాహం జరిగినట్లుగా పాలకొల్లు దగ్గర ఉన్నటువంటి జుత్తిగలోని ఒక శిలాశాసనం ద్వారా అయితే మనం నమ్మకంగా తెలియజేస్తున్నామండి. అదండి మన నిడదవోలు యువరాజు యొక్క వివాహ విశేషం. అలాగే రాణి రుద్రమదేవి నిడదవోలుకు కోడలుగా వచ్చిన సన్నివేశం అండి అది. అయితే ఈ చాళుక్య వీరభద్రుడు పరిపాలించిన దానికి నిదర్శనంగా ఈనాటికి కూడా ఇక్కడ ప్రజలు తమ పిల్లలకి వీరభద్రరావు అని, వీరభద్రుడని, వీరేశ్వరరావు అని ఇలాగా, అలాగే మన నిడదవోలులో ఉన్నటువంటి వీరభద్ర టాకీస్ కూడా ఆ వీరభద్రుడి పేరు మీద వచ్చినట్టుగా మనం భావించవచ్చండి. అలాగే వారు ఈ చరిత్రలో ఉన్నటువంటి పాత్రలకి నివాళిగా తమ పిల్లలకైతే పేర్లు అయితే పెట్టుకుంటున్నారండి. చాళుక్యులు తమ పరిపాలనా కాలంలో తమ సైన్యంలో పనిచేసినటువంటి దండనాయకుల పేర్లతోటైతే ఈ పరిసరాల్లో కొన్ని గ్రామాలకు పేర్లు కూడా ఏర్పడ్డాయండి. ఉదాహరణకి సమిశ్రుడు అనే దండనాయకుని పేరుతో ఏర్పడ్డది సమిశ్రుగూడెం గ్రామం అండి. అలాగే ద్రోణంరాజు ముప్పవరుడు అనే దండనాయకుని పేరుతో ఏర్పడింది మన డి ముప్పవరం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గోపవరుడు అనే పేరుతోటి ఏర్పడిందే గోపవరం అనే గ్రామం. అటు వెళ్తే తిమ్మరాజు అనే దండనాయకుని పేరుతో ఏర్పడ్డది తిమ్మరాజుపాలెం. ఆ పక్కనే
సింగవరుడు పేరు మీద ఏర్పడినదే ఈ సింగవరం.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి చాగల్లు, చాగల్లు అనగా చావు కొలను దాని అసలు పేరు. అంటే ఈ రాజ్యంలో ఈ చాళుక్యులు పరిపాలించిన సమయంలో ఎవరైనా తప్పు చేస్తే అటువంటి వారిని శిక్షించడానికైతే ఈ చాగళ్ళు అంటే చావుకొలను అక్కడికి తీసుకెళ్ళి శిక్షించేవారటండి. కాబట్టి దానికి చావుకొలను కాలక్రమేణా చాగల్లుగా మారింది. అదే చాగల్లు యొక్క చరిత్ర. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి దారవరం, ఈ దారవరం అనేది ఈ నిడదవోలు అనే జలదుర్గానికి ద్వారం. ఆ ద్వారాన్ని కాలక్రమేణా దారవరంగా మార్చారండి. నిడదవోలు జలదుర్గంగా పిలువబడేదండి. ఒకవైపు రాళ్లమడుగు, భీమదొర కాలువ, తాడిమళ్ళ ఆవ, ఉత్తరంగా గోదావరి, చుట్టూ నీరు ఉండడంతో నిడదవోలు ఒక జలదుర్గంగా అజేయంగా ఉండేదండి. అలాగే చాళుక్యులు మకర ధ్వజులుగా నీటిలో ఉన్న మొసలికి అపారమైన శక్తి ఉన్నట్లుగానే ఈ చాళుక్యులైతే తమ జెండాపై మొసలి గుర్తును కలిగి ఉండి శత్రువులకి ఈ ప్రాంతం దుర్భేద్యంగా ఉండేదండి. అలాగా ఈ చాళుక్యులైతే మకరధ్వజులుగా పిలువబడి ఈ ప్రాంతంలో అజేయులుగా నిలిచారని వారు. గతమంతా తడిసిన రక్తంతో కాదంటే కన్నీళ్లతో గజనీ గోరి నాదిర్ షా చెంఘిజ్ ఖాన్ ఎవడైతేనే ఒక్కొక్కడు మహాహంతకుడు అని శ్రీశ్రీ గారు అన్నట్టుగానే ఎప్పుడైతే మహమ్మద్ బిన్ తుగ్లక్ దక్షిణ భారతదేశ దండయాత్ర మొదలుపెట్టి వరంగల్లో ఉన్నటువంటి కాకతీయ రాజ్యాన్ని నాశనం చేసి అక్కడి నుంచి ఇలాగా ఈ నిరవజ్యపురాన్ని, అలాగే రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ఆ రాజ్యాన్ని కూడా ధ్వంసం చేసి నిడదవోలు రాజమండ్రిలో ఉన్నటువంటి అనేక అనేక శివాలయాలని సర్వనాశనం చేసి నేలమట్టం చేసి ఈ పట్టణాలకి సమాధి కట్టాడని చెప్పొచ్చు అండి. అప్పటికే అనైక్యతతో బాధపడుతున్నటువంటి చాళుక్యులు చిన్న చిన్న రాజ్యాలుగా కూడా విడిపోవటం జరిగిపోయి
ఈ మహమ్మద్ బిన్ తుగ్లక్ ఈ చాళుక్య రాజ్యాన్ని చాలా తేలికగా వశపరుచుకున్నాడు.
అక్కడితోటి ఈ చాళుక్యుల రాజ్యం అంతరించిపోయింది. ఆ తర్వాత ఈ ముస్లిం రాజులు 2 సంవత్సరాలు అయితే నిడదవోలుని పరిపాలించడం జరిగింది. కాలక్రమంలో ముసునూరు పోలయ్య నాయకుని యొక్క నాయకత్వంలో తిరుగుబాటు వచ్చి భద్రాచలం దగ్గర ఉన్నటువంటి రేకపల్లిలో ఆయన తన స్థావరం ఏర్పాటు చేసుకుని తెలుగు వారందరినీ కూడగట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ముస్లిం రాజుల్ని, ఈ మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క సైన్యాన్ని ఇక్కడి నుంచి తరిమేసి తన తెలుగు రాజ్యాన్ని అయితే మళ్ళీ ఏర్పాటు చేసుకుని ఇప్పుడున్నటువంటి ఈ నిడదవోలు రూపం ఇప్పుడిప్పుడే ఇలాగా ఏర్పడుతుందని చెప్పొచ్చండి. ఇక్కడ తవ్వకాలు జరిగినప్పుడు అంటే జూనియర్ కాలేజీ నిర్మాణం కోసం తవ్వకాలు జరుపుతుండగా ఇక్కడ ఒక పెద్ద నందీశ్వరుడి విగ్రహం అయితే బయటపడిందండి. అదే నందీశ్వరుడి విగ్రహాన్ని మనం ఈ రోజుకి కూడా ఇక్కడ గోలింగేశ్వర స్వామిని ఆలయంలో ప్రతిష్ఠించారని మనం వెళ్ళి అక్కడ ఆ నందీశ్వరుడి విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చండి. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారమ్మల కడుపు ఆరడి ఇచ్చిన అమ్మ, తన్ను నమ్మిన వేలుపుటమ్మల మనము నుండెడి అమ్మ దుర్గమాయమ్మ అని బమ్మెర పోతన గారి అమ్మవారి యొక్క గొప్పతనాన్ని ఆనాడే మనకి వివరించడం జరిగిందండి.
ఈ నిడదవోలుని కాపాడే, ఈ నిడదవోలు కోటను కాపాడే శక్తిగా ఆనాడు చాళుక్యరాజులైతే ఈ కోట సత్తెమ్మ తల్లిని పూజించేవారండి. ఈ నిడదవోలు కోటను కాపాడే శక్తిగా ఉన్నటువంటి కోట సత్తెమ్మ ఆలయాన్ని కూడా ముస్లిం రాజుల దండయాత్రలో ఈ కోట సత్తెమ్మ తల్లి ఆలయం ఒకానొకప్పుడైతే నేలమట్టమైందండి. తర్వాత కాలంలో 1934లో ఈ అమ్మవారి విగ్రహం ఒక రైతు తన పొలం దున్నుతుండగా ఈ అమ్మవారి విగ్రహం అయితే తనకు దొరకటం, అక్కడ ఆలయం నిర్మించమని ఆవిడ చెప్పడంతో ఈ కోట సత్తెమ్మ తల్లి ఆలయాన్ని అయితే ఈ తిమ్మరాజుపాలెంలో నిర్మించడం జరిగిందండి. ఈ కోట సత్తెమ్మ తల్లి ఆనాడు చాళుక్య రాజ్యాన్ని కాపాడటమే కాదండి, ఈనాడు నిడదవోల్ని ఈ పరిసర ప్రాంతాల ప్రజల్ని చల్లగా కాపాడుతుందని కూడా ఇక్కడ ప్రజలు నమ్ముతారండి. ఈ కోట సత్తెమ్మ తల్లి ఆలయం ఈనాడు ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా ఈ నిడదవోలులో వెలిసిందంటే అతిశయోక్తి కాదండి. అంతేకాదండి, ఈనాటికి నిడదవోలు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో పెద్ద పెద్ద భవంతులు, ఇళ్ల నిర్మాణాలు జరుగుతున్నప్పుడు, ఈ పునాదులు తవ్వుతున్నప్పుడు ఈనాటికి కూడా కొన్ని విగ్రహాలు, కొన్ని నందీశ్వరుడి విగ్రహాలు, అనేక శివలింగాలు కూడా బయటపడుతున్నాయని ఈ సమీప గ్రామ ప్రజలైతే తెలియజేస్తున్నారండి. ఇలాంటి ఎంతో చారిత్రక సంపద ప్రభుత్వాల యొక్క సరైన పర్యవేక్షణ లేక, సరైన శ్రద్ధ లేకపోవటం వల్ల ఈ నిడదవోలు యొక్క చరిత్ర అయితే కాలగర్భంలో కలిసిపోయిందండి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇటువంటి ఈ నిడదవోలు చరిత్రని క్రోడీకరించి ఒక పుస్తక రూపంలో తీసుకొస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం అండి. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. అదండి ఈ నిడదవోలు యొక్క చరిత్ర తెలుసుకుంటే మాత్రం మన గుండె బరువెక్కుతుందనటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నిడదవోలు గురించి మీకు తెలిసిన విశేషాలు నా కామెంట్ బాక్స్లో నాతో పాటు అందరికీ తెలియజేస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి నా ఛానల్ని ఆదరిస్తారని, నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నానండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.